ట్రాఫిక్ పరంగా అయితే
మెల్లగా రూల్స్, ట్రాఫిక్ రూల్స్తో పాటు సేఫ్టీ రూల్స్తో పాటు అన్నీ చెప్పుకుంటూ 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 తీసుకొస్తాం.
ఉమ్, ఉమ్,
మీరు లెఫ్ట్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ మాత్రమే చూడకూడదు, ఆపోజిట్ రైట్ కూడా చూడాలి.
ఓకే.
ఎందుకు చూడండి ఎంత ఎడ్జ్కి వచ్చేసారు, మైలేజ్ పాయింట్ టచ్ అవుతుంది.
ఎడ్జ్కి వచ్చింది. ఓకే.
ఏ గేర్లో ఉన్నా సరే మైలేజ్ తెప్పియచ్చు.
ఇప్పుడు వెనకతను హార్న్ కొడుతున్నాడు.
మీరు స్లో చేయండి, అతను హజార్లో వస్తున్నారు, స్లో చేయండి, రైట్లోకి వెళ్ళండి. అంటే ఏది ఎందుకు యూజ్ చేస్తాము, దేన్ని ఎలా ప్రాపర్గా యూజ్ చేయాలి అనేది బేసిక్స్ అన్నీ ఒక డ్రైవింగ్ స్కూల్కి వెళ్తేనే తెలుస్తాయి.
ఆ, ఉమ్, ఫండమెంటల్ అది బేసిక్సే పిల్లరు కదా.
అది కూడా ఒక మంచి డ్రైవింగ్ స్కూల్కి వెళ్తేనే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ నేను చేయించిన ప్రతి మూమెంట్ చేయించాలి.
ఉమ్, ఉమ్.
మనం లెఫ్ట్కి జరిగితే అతను ఫ్రీ లెఫ్ట్లోంచి వెళ్ళిపోతారు.
అసలు మామూలు రోడ్డు కాదు ఇది,
ఫుల్ నేరో ఉంటుంది.
ఫుల్ నేరో అసలు
ఈ టైంలో మీకు ఎదురు ఇంకో కార్ వస్తే అప్పుడు
ఏపుడే
ఒక ఆటోను కారు రావాలని కోరుకుంటున్నాను నేనైతే.
<laughs> వాయమ్మ.
ఇప్పుడు ట్రాఫిక్లో ఫస్ట్ సెట్ అవుతుందా, సెకండ్ సెట్ అవుతుందా?
ఏంటి గేరా?
ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ ఉందండి, మీకు ఫస్ట్ గేర్ సెట్ అవుతుందా, సెకండ్ సెట్ అవుతుందా?
ఈ ఫస్ట్
కాదండి. ఇప్పుడు మీరు దేనిలో వెళ్తున్నారు?
నేను సెకండ్ గేరు.
మరి ఏది సెట్ అయింది? బాగానే ఉందిగా సెకండ్.
సెకండ్ సెట్ అయింది, బాగానే ఉంది.
అదే నేను అడుగుతుంది. ఇప్పుడు మీ ముందున్న ట్రాఫిక్లో, ఇప్పుడు మన ట్రాఫిక్లోకి ఎంటర్ అయ్యి దాదాపుగా 1 కిలోమీటర్ పైనే బాగా ట్రాఫిక్లోకి ఎంటర్ అయ్యి మనం అప్పటి నుంచి ఏ గేర్ వాడుతున్నాం,
నేను ఫస్ట్ సెకండ్ మీదే వెళ్తున్నాం మనం ఫస్ట్.
వెళ్తున్నాం. ఎక్కడన్నా స్టాపింగ్ మూమెంట్ వస్తేనే ఫస్ట్కి వెళ్తాం.
ఫస్ట్ గేర్ వెళ్తున్నాం అదే.
అంటే చాలామంది వ్యూవర్స్ మన వీడియోస్ కింద ట్రాఫిక్ వీడియోస్లో అడుగుతున్నారు, సార్ ఫస్ట్ గేర్ సెట్ అవుతుందా, సెకండ్ గేర్ సెట్ అవుతుందా అని అడుగుతున్నారు.
ఉమ్. నేను ఇచ్చే సమాధానం అయితే second gear.
మీ ఎక్స్పీరియన్స్తో అది second gear set అవుతుంది.
Second gear స్మూత్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, జంక్షన్ చూడండి, ఇటు నుంచి రోడ్డు వస్తుంది.
ఇప్పటికి నా బండి ఒకసారి
ఖచ్చితంగా మనం చూడండి ఎలా వచ్చేసారో, ఖచ్చితంగా వస్తారు.
దారుణంగా వస్తుంది. అవును.
మనం కూడా రాని రోడ్లో కూడా వస్తారు అని రెడీగా ఉండాలి. వస్తారు ఖచ్చితంగా, ఎవరో ఒకరు తగులుతారు అని ఫీల్ అవ్వాలి.
ఉమ్,
సో అలా ఉంటే మనం ఏంటి, మన లెగ్స్ రెడీగా ఉంటాయి, క్లచ్ క్లోజ్ చేసుకొని బ్రేక్ దగ్గర.
ఉమ్,
ఎవరు రారులే వెళ్ళిపోదాము అనుకున్నారంటే సడన్గా వచ్చారంటే షాక్ అవుతాం, తగులుతారు.
ఉమ్.
అందుకని ఎవరో ఒకరు వస్తారేమో జాగ్రత్తగా ఉందామని రెడీగా ఉండాలి. రెడీ అంటే ఏంటి? Clutch close, ready to brake.
Clutch close, brake.
చాలా స్మూత్గా ఎక్కించాను స్పీడ్ బ్రేకర్. ఇది ఏంటంటే కొంచెం హైట్ ఎక్కువ, హార్డ్గా ఉంటుంది అంతే.
ఓకే.
ఇప్పుడు చూడండి, వెహికల్ 10 కంటే తక్కువ పడింది అయినా మీకు సెకండ్ యూజ్ అవుతుంది. ఎలాగా? క్లచ్ తక్కువలో ఎక్కువసేపు హోల్డ్ చేయడం, బైటింగ్లో ఎక్కువసేపు హోల్డ్ చేస్తే సెట్ అవుతుంది.
హోల్డ్ చేయటం. ఉమ్,
స్లో చేసుకోండి. చూడండి అసలు ఎలా దూసుకొస్తుందో లెఫ్ట్ సైడ్ నుంచి.
అదే అదే.
స్ట్రైట్గా పెట్టుకోండి. లేడీస్తో చాలా జాగ్రత్తగా ఉండాలండి.
ఉమ్,
కొంచెం రైట్లోకి వెళ్ళండి, వాళ్ళు తప్పున్నా మనల్ని అంటారు.
ఉమ్.
అది కాక మళ్ళీ బైకు కారు ఇది ఒకటి ఉంటుంది.
పెద్ద బండి చిన్న బండి, చిన్న బండి వాడు వచ్చి పెద్ద బండిని గుద్దినా.
అది అసలు అని చూడండి, లెఫ్ట్ నుంచి అసలు ఓవర్టేక్ ఎందుకు చేయకూడదు అంటారు? మన ముందు రోడ్డు ఇద్దరు క్రాస్ చేస్తున్నారు, వాళ్ళు మన కారు అడ్డు ఉంటుంది కదా, వాళ్ళు కనిపించరు ఓవర్టేక్ చేసేవాళ్ళు. సపోజ్ ఒక పిల్లోడు పరిగెత్తుకుంటూ వస్తే ఖచ్చితంగా గుద్దేసేది ఆమె.
ఏమేనావా?
వాళ్ళు ఇది చూడండి ఫోన్ ఎట్లా మాట్లాడుకుంటూ ఒకసారి చూపించండి కెమెరా చూడండి, ఫోన్ వెనకాల అమ్మాయి ఆమె చేతి ఆమె చెవిలో ఫోన్ పెట్టి మాట్లాడుకుంటా లెఫ్ట్ సైడ్ నుంచి దూసుకొస్తున్నారు.
మళ్ళీ వెనక్కి కూర్చున్న అమ్మాయి చిన్నపిల్ల.
రోడ్డు అంటే భయం పోయింది లేడీస్ కూడా.
నాకు పోలేదు.
ఓకే, ఇప్పుడు చూడండి చాలా స్పేస్ ఎక్కువ ఉంది.
అవును.
ఇలాంటప్పుడు మీరు ఆర్పిఎం ఫాలో చేయండి. ఓకే, 2.5 ఆర్పిఎంకి థర్డ్ వేసారు.
4 వేయాలి యాక్చువల్గా.
సరే, కానీ అదే మీరు కొంచెం స్పీడ్ మీద ఉన్నారు ఈరోజు.
స్పీడోమీటరు
ఈరోజు బూస్ట్ తాగొచ్చారా?
యాక్చువల్గా
ఈరోజు సండే కదా, మంచి.
వాటరే తాగాను.
ఓకే, ఎక్సలేటర్ అంటే బాగా ఇష్టపడిపోతున్నారు ఈరోజు మీరు.
బైక్
ఎక్సలేటర్ బాగా నచ్చేసింది మీ కాలుకి ఈరోజు
తొక్కుతా తొక్కుతా అంటుంది.
అంటుంది.
రోలింగ్.
వాళ్ళనే అలానే ఉండి, లేదంటే మనల్ని క్రాస్ చేయండి.
వీళ్ళు మనకి మనం ఎక్కడ దాకా వెళ్తాం, మన డెస్టినేషన్ దాకా.
తేడాగా ఉన్నారు, మనం వాళ్ళతో
ఓ తల్లు
వాళ్ళన్నా పోనిద్దాం, మనమన్నా వెళ్దాం.
అంతే. నిజంగా చాలా మందికి అసలు ట్రాఫిక్ రూల్సే తెలియట్లా.
ఇప్పుడు చూడండి ఎంత హార్న్ కొడుతున్నా ఆయన లైన్ 2లోకి వెళ్ళట్లేదు, లైన్ 1లో స్లోగా వెళ్తున్నారు.
ఓరే ఓరే అసలు వెనక ఒక అమ్మాయి, ఏ అమ్మాయి ఇటు దూసుకొస్తాం ఇల్లమ్మాయి.
అసలు చూడండి రైట్ సైడ్ నుంచి వస్తుంది ఆ అమ్మాయి. రాంగ్ రూట్ వెళ్ళడానికి మీరే కారణం.
ఎందుకంటే నేను స్పేస్ ఎక్కువ ఇచ్చాను, ఇవ్వకూడదు.
రైట్ సైడ్ స్పేస్ ఇచ్చారు మీరు, వెళ్ళండి. అమ్మాయి స్పీడ్ వెళ్తుంది కదా, అందుకని బాగా రైట్లోంచి వెళ్దామని అనుకున్నాను. కానీ బైక్కి ఈ స్పీడ్ లైన్లో అంత రైట్లోకి వెళ్ళలేదు.
ఓకే,
అదే ఒక వెహికల్ని రైట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేస్తుంటే.
అదే నేను చెప్తుంది, చాలా మందికి అసలు రూల్స్ తెలీదు, ఇప్పటికీ చాలా మంది తెలియదు.
అవును,
ఈవెన్ నాకు కూడా తెలియదు, ఎవరిదోకో వేరే వాళ్ళని కంపేర్ చేయాల్సిన పనిలే. మీరు చెప్తేనే నాకు ఇంత ఉందా సైన్ బోర్డు, ఓహో ఇదా ఒరి నాయన అని చెప్పి నేను ఇప్పుడు రియలైజ్ అయ్యి ఎవరన్నా కారు వాళ్ళు వెళ్తున్నా వాళ్ళు చెయ్యాల్సి
కొన్ని కొన్ని మెల్లగా. చాలామంది నా దగ్గర కార్ డ్రైవింగ్కి వచ్చిన తర్వాత బైక్ కూడా బాగా తోలుతున్నాం సార్ మేము ఇప్పుడు అని ఫోన్ చేసి చెప్తూ ఉంటారు.
ట్రాఫిక్ పరంగా అయితే
మెల్లగా రూల్స్, ట్రాఫిక్ రూల్స్తో పాటు సేఫ్టీ రూల్స్తో పాటు అన్నీ చెప్పుకుంటూ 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 తీసుకొస్తాం.
అదే అర్థమవుతుంది.
చూడండి, అక్కడ కార్ ఆగి ఉండటం వల్ల ఈ బైక్ మన లైన్లోకి వచ్చేస్తారు.
వచ్చేస్తా.
ఇలాంటివి మనం ముందే ఎక్స్పెక్ట్ చేయాలి. ఇప్పుడు ఆ బండి స్లో అయిపోతుంది, స్లో చేయండి, మీరు ఇటు చూడాలి, మళ్ళీ రైట్కి జరగండి, అలా కంటిన్యూ. అంటే మన ముందు 5 సెకండ్ల తర్వాత ఏం జరగబోతుందో ముందే ఎక్స్పెక్ట్ చెయ్యాలి. కంటి ముందు జరిగేది కాబట్టి.
ఈడెవడో దరిద్రుడు, ఓరి నాయన.
సడన్ చూడండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. ఈరోజు మీకు అందరూ డ్రైవింగ్ నేర్పించడానికి
త్రిపుల్ నేర్పించడానికే వస్తున్నారు నా దూతలు వీళ్ళందరూ. దండం రా దూత.
మీకోసం వస్తున్నట్టున్నారు.
దూత కాదు దూతలు, ఒక్కడు కాదు.
త్రిబుల్ రైడింగ్లో రాంగ్ రూట్, స్పీడ్ లైన్లో అతను.
అదే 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 నాలాంటి నూబ్ ప్లేయర్ వస్తున్నాడని తెలియదు ఆ ప్రొఫెషనల్ ప్లేయర్స్కి.
మీరు అబ్జర్వేషన్లో ఉందా?
ఒక కారు మనల్ని ఓవర్టేక్ చేయాలని
ఫాలో అవుతుంది. కానీ అతను చూడండి, హార్న్ కూడా కొట్టకుండా అలా చక్కగా వస్తున్నారు, వచ్చేస్తున్నారు చక్కగా.
చాలా స్మూత్గా ఆయన రోలింగ్ మీదే వచ్చేస్తున్నాడు.
అతని వెనకాల ఇంకో కారు స్లో మించింది, ఇంత క్లోజ్ వెళ్ళకూడదు.
Okay okay.
Continue. Gap ఇచ్చేసాడు అతను మీరు కొట్టిన హార్న్కి. మనం వెళ్ళకపోతే మనది తప్పు.
ఓకే, ఆయన కొంచెం గ్యాప్ ఇస్తే చక్కగా
అది స్ట్రైట్.
స్ట్రైట్గానే తీసుకోవాలి కదా.
గేర్ మర్చిపోయారు. ఇప్పుడు అక్కడ హైటెక్ స్లో అయ్యాము. గేర్
ఓకే.
సింగిల్ హ్యాండ్ ఉంచుకోండి ఇక్కడ. ఇప్పుడు మీరు అక్కడ అది ఎక్కించడం కోసం అని జంక్షన్లో క్లచ్ క్లోజ్ చేశారు. సింపుల్ చెప్తాను, క్లచ్ ఎక్కువసేపు క్లోజ్ చేస్తే ఖచ్చితంగా గేర్స్ చెక్ చేసుకొని సరిపోద్దా లేదా అని చెక్ చేసుకొని వెళ్ళాలి. క్లచ్ క్లోజ్ చేసిన ప్రతిసారి గేర్ గురించి స్పీడోమీటర్ చూసుకోండి.
ఓకే.
రైట్ వెళ్ళాలి మనం. అది ఆటో చూసారు ఎంత ఎడ్జ్ నుంచి తిరిగిందో అలా తిప్పాలి.
అవునవును.
అంటే టువర్డ్స్ లెఫ్ట్ నుంచి లేదా మిడిల్ నుంచి. అది గతుకులు ఉన్నప్పుడు ఇంకొంచెం స్లో చేయాల్సింది.
ఓకే. అవును.
కంటిన్యూ. మళ్ళీ లెఫ్ట్ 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 లెఫ్ట్. మీరు సిగ్నల్ వేయట్లేదు, అందుకే నేను అన్నిసార్లు చెప్తున్నాను. మీరు లెఫ్ట్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ మాత్రమే చూడకూడదు, ఆపోజిట్ రైట్ కూడా చూడాలి.
ఓకే.
ఎందుకు చూడండి ఎంత ఎడ్జ్కి వచ్చేసారు, బాగా ఎడ్జ్కి వచ్చేసారు, జస్ట్ మిస్.
ఎడ్జ్కి వచ్చింది. ఓకే. నేను చేస్తున్న మిస్టేక్ ఏంటంటే స్పీడ్లో టర్నింగ్స్ తీస్తున్నాను.
అది అర్థమైందా? మీరు ఈరోజు స్పీడ్ పోనిస్తున్నారు, మీకు తెలియకుండానే వెళ్ళాల్సిన దానికన్నా ఎక్కువ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారు.
అర్థమైంది అర్థమైంది. ఎక్కువ వెళ్తున్నాను.
అందువల్ల దానికంటే ముందు టర్నింగ్ కూడా బాగా రైట్లోకి వెళ్ళిపోయారు.
యాక్సలరేట్ యూస్ చేయకూడని చోట చేస్తున్నా. అందుకే. అవును.
కంటిన్యూ. మెయిన్ లైన్లోకి వెళ్ళిపోండి. ఆర్పిఎం చూడండి,
గేర్ వేయండి.
అంతే.
వేసేసా.
ఇంత స్పేస్ ఉంటే ఏం చేయొచ్చు మనం?
ఇంత స్పేస్ ఉంటే
జంక్షన్ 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 స్పేస్ ఎక్కువ ఉంటే కొంచెం స్పీడ్ మెయింటైన్ అవ్వచ్చు.
స్పీడ్ ఓకే. అంటే ఓవర్ జస్ట్
సో ముందు చూడండి, ఆ బైక్ బ్రేక్లు వేస్తున్నారు ఎందుకు అతను వాళ్ళు అక్కడ
స్పీడ్ బ్రేకర్ ఉంది. ఆ మూమెంట్లో మంచి స్పీడ్లో కొంచెం జస్ట్ ఇట్లా స్టీరింగ్ తిప్పిన కారు తిరిగిపోతుంది.
వెళ్తుంది. మనం రేపు చేసే స్పీడ్ క్లాస్లో అర్థమవుతుంది మీకు అది. ఓకే, స్పీడ్ని బట్టి గేర్ చేంజ్ చేసుకోండి.
ఓకే, ఇక్కడికి మన క్లాసు సగం కంప్లీట్ అయింది కదా.
కంటిన్యూ. అయిపోయింది.
ఇక్కడి నుంచి నేను మిస్టేక్ చేయకుండా ట్రై చేస్తా.
ఓకే,
ఎంత స్పీడ్ మెయింటైన్ చేయమంటారు మీరు చెప్పండి?
40 చాలు.
40 కంటే తక్కువ వెళ్దాం.
ఓకే, మనకి మంచిగా మైలేజ్ రావాలన్నా, వెహికల్ స్మూత్గా ఉండాలన్నా ఫస్ట్ గేర్ లీస్ట్ స్పీడ్ మనం ఏం చేయకుండా 6 వెళ్తుంది. మనం మ్యాక్సిమం 15 వెళ్ళాలని చెప్పాను. ఆ మిడిల్ పాయింట్ అంటే ఒక 10. అదే ఇప్పుడు ఫోర్త్ గేరు 45 దగ్గర నుంచి 60 వరకు యూజ్ అవుతుంది. మీరు అదే 45, 50లో ఫోర్త్ గేర్ వేసుకుంటే వెహికల్ చాలా స్మూత్ ఉంటుంది, మైలేజ్ పాయింట్ టచ్ అవుతుంది.
ఓకే,
ఏ గేర్లో ఉన్నా సరే మైలేజ్ తెప్పియచ్చు.
ఇప్పుడు వెనక అతను హార్న్ కొడుతున్నాడు,
మీరు స్లో చేయండి, అతను హజార్లో వస్తున్నారు, స్లో చేయండి, రైట్లోకి వెళ్ళండి.
నా వెనకాల ఒక కారు వస్తుంది, అతను
అవును, మీరు రైట్ సిగ్నల్ వేయండి, మీరు రైట్ సిగ్నల్ వేయండి, రైట్ సిగ్నల్. ఇప్పుడు అతను ఏం చేస్తారు, ఓవర్ స్పీడ్కి వెళ్తాడు కాబట్టి అతనే లెఫ్ట్ తీసుకుని వెళ్తారు.
రైట్ సిగ్నల్ అతను లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోతాడా?
మీరు కొంచెం రైట్ జరగండి.
ఓకే ఓకే.
అది ఇప్పుడు అతను ఎందుకు వెళ్ళట్లేదు, ఆ సైకిల్ అడ్డుంది. ఇప్పుడు వెళ్తారు చూడండి, మీరు ఎక్సైట్ ఇవ్వకూడదు ఈ టైంలో.
సార్ కొంచెం ముందు టైం ఇవ్వాలా?
అతను వెళ్ళడానికి కొంచెం టైం ఇవ్వాలి మీరు. ఇప్పుడు వెళ్ళండి, ఇండికేటర్తో పని అయిపోయిందా, వెళ్ళిపోవచ్చు.
ఎస్, చూసారా, మిస్టేక్ చేయను అన్నాను, వెనక ముందు ఇద్దరు వచ్చారు నేర్పించడానికి మళ్ళీ. What timing. ఓ పిల్లోడు ఇటు చూడరు అయ్యా, ఆడు బౌ దారం ఎగరేస్తున్నాడు స్తంభానికి పట్టిందని. అంతే దోతలు వీళ్ళందరూ నాకు ఈ బొడ్డోడు. అయినా నిజంగా ఇంతే, ఇట్లా నేర్చుకోవడమే మంచి పర్ఫెక్ట్ టైమింగ్ నాకైతే. అన్నీ అడ్డం వస్తున్నాయి, అన్నీ తెలుసుకుంటున్నా, మిస్టేక్స్ అన్నీ చేస్తున్నా, సెట్ చేసుకుంటున్నా, నేనే సొంతగా రియలైజ్ అవుతున్నా. అది కూడా మీ గైడెన్స్ వల్ల. అదే ర్యాండమ్గా ఏదో బైక్, పెదనాన్న బైకు, బాబాయ్ వాళ్ళ కొడుకు బైక్ అని చెప్పి తీసుకొని రోడ్డు మీదకి వెళ్ళినట్టు కాదు కారు.
తీసినట్టు అది సేఫ్టీ ఉండాలి.
పక్కన ఇన్స్ట్రక్టర్ ఉండాలి.
ఈయన ఇందాక మనకు అక్కడ దారిచ్చిన ఆయన, ఓరి నాయన ఈయన ముందు వచ్చాడా మనకంటే?
అంటే ఏది ఎందుకు యూజ్ చేస్తాము, దేన్ని ఎలా ప్రాపర్గా యూజ్ చేయాలి అనేది బేసిక్స్ అన్నీ ఒక డ్రైవింగ్ స్కూల్కి వెళ్తేనే తెలుస్తాయి.
ఫండమెంటల్ అది బేసిక్స్ పిల్లర్ కదా.
అది కూడా ఒక మంచి డ్రైవింగ్ స్కూల్కి వెళ్తేనే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ నేను చేయించిన ప్రతి మూమెంట్ చేయించాలి.
ఇప్పటిదాకా ఫోర్త్.
చేయించకపోతే అడిగి చేయించుకోండి. మీరు కూడా ఎక్కడ డ్రైవింగ్ స్కూల్లో చేరినప్పుడు ఖచ్చితంగా అడిగి మరీ స్ట్రీట్ కటింగ్స్, పార్కింగ్, రివర్స్ ఇవన్నీ ప్రాక్టీస్ చేయండి. మీరు మనం కట్టే మనీకి వర్త్గా మీరు ఇచ్చే ప్రతి రూపాయికి అతని దగ్గర నుంచి తీసుకోవాల్సింది ప్రాక్టీసే. రకరకాల రోడ్స్లో, రకరకాల టెరైన్స్లో నేర్చుకోండి. చిన్న స్పీడ్ బ్రేకరే కాబట్టి కంటిన్యూగా వెళ్ళిపోయాం, లైట్ స్లో చేసి వెళ్ళిపోయాం.
నేను అంతగా క్లచ్ హోల్డ్ చేసేసి అంతే.
మనం స్ట్రైట్ రోడ్లో వస్తున్నాం, డివైడర్ కనిపించింది, మెయిన్ లైన్లోకి ఎంటర్ అవుతాం. అదే అటు నుంచి సైడ్ నుంచి వచ్చి ఉంటే స్లో లైన్లోకి ఎంటర్ అయ్యేవాళ్ళం.
అవును.
కంటిన్యూ అంతే. మీరు ఫోర్త్ గేర్ ఈ ముందు క్లాసెస్లో ఎక్కడన్నా వాడారా?
లేదు, ఫోర్త్ గేర్.
ఈరోజు స్పేస్, ఎంటీ స్పేస్ ఉంది కాబట్టి ఫోర్త్.
ఫోర్త్ గేర్ యూస్ చేసి.
అందుకనే ఫస్ట్ గేర్ ఏమో మూమెంట్కి, సెకండ్ గేర్ కొంచెం స్పీడ్ పెంచడానికి, నార్మల్ రోడ్స్లో కొంచెం లోకల్ రోడ్స్లో అట్లా థర్డ్ మ్యాచ్ అవుతుంది. అక్కడక్కడ 3 వరకు వేయడానికి స్పేస్ ఉంటుంది. ఇలాంటి ఖాళీ రోడ్డు వస్తేనే ఫోర్త్, హైవేస్లోకి వెళ్తేనే
Fifth
fifth gear for highways అంతే.
highways and high speed.
హై స్పీడ్ అంటే చెప్తాను, రేపటి స్పీడ్ క్లాస్లో చెప్తాను.
Speed, high speed. Okay, మనం బైక్ మీద తిరిగి తిరిగి బైక్ వేరు కారు వేరు అంతేనా?
హై స్పీడ్ ఉంది, స్పీడ్ ఉంది, అంతే.
లోలో హై స్పీడ్ అన్నాను. స్పీడ్ జస్ట్ ఇట్లా అంటే
మనం ఎక్కువ స్పీడ్ వెళ్ళేటప్పుడు జస్ట్ కొంచెం కదిలిస్తేనే చాలు.
అందుకే ఇది పవర్ స్టీరింగ్. కొంచెం కదిలిస్తే భయంకరమైన మూమెంట్ వస్తుంది.
లైన్ ఇచ్చండి. మనం మొన్న ఫస్ట్ రోజు లైన్ చేంజ్ చేయడానికి పావు రౌండ్, హాఫ్ రౌండ్ దాకా తిప్పాం. ఇప్పుడు మీరు పక్కకి వెళ్ళండి, ఇచ్చండి, ఇంత తిప్పండి,
అదే వెళ్ళిపోతుంది అసలు, వెళ్ళటం కాదు, సడన్గా ఎట్ట తిప్పెట్టంటే బాల్ దబ్బడి.
పక్క లైన్కి వెళ్ళిపోతుంది. అంత తిప్పి అలా హోల్డ్ చేస్తే ఇప్పుడు చూడండి లెఫ్ట్లో ఏమీ లేవు, లెఫ్ట్ సిగ్నల్ వేయండి, ఒకసారి కొంచెం లెఫ్ట్కి పట్టుకోండి, చూడండి లైన్ లైనే చేంజ్ అయిపోతుంది.
కొంచెం పట్టుకుంటే చాలా మూమెంట్ వచ్చేస్తుంది.
అది వెళ్ళిపోండి, మన లైన్లోకి వెళ్ళిపోండి.
అవును, ఎవరు అద్ది
చూసారా, లెఫ్ట్ లైన్లో వెళ్తే అట్లా వెళ్ళగానే ఎట్లా వచ్చేసారు మీకు అసలు మామూలుగా.
అందరు దూతలే, దండం దూతలు, దండం రాదు.
లెఫ్ట్ లైన్ డే ఆయన అసలు ఇటువైపు చూడను కూడా చూడలేదు,
చూడను కూడా చూడలేదు. మళ్ళీ ఆయనకి రాడ్ ఉంది, పక్కన గ్రానీ ఉంది వెనక.
అది అసలు చూడను కూడా చూడలేదు.
నైస్ సండే దూతల డే, అందరూ సెలవు వచ్చేసి ఆదివారం. ఇప్పుడు ఎటు వెళ్ళమంటారు?
స్ట్రైట్
అబ్బో మామూలు రోడ్డు కాదు అసలు ఇది నాయన.
అక్కడ బాగా నేరోగా ఉంటుంది.
ఓకే, టర్నింగ్స్లో మీరు ఇందాక మీరు చెప్పారు నేను మిస్టేక్ చేస్తానండి టర్నింగ్స్లో అని. ఆ మిస్టేక్ ఇప్పుడు చేయకండి.
ఓకే. ఆగే.
వెనకాల నుంచి బైక్ వస్తుంది చూడండి, స్పేస్ ఇచ్చేసేయండి అతనికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మనం లెఫ్ట్కి జరిగితే అతను ఫ్రీ లెఫ్ట్ నుంచి వెళ్ళిపోతారు.
అసలు మామూలు రోడ్డు కాదు ఇది,
ఫుల్ నేరో ఉంటుంది.
ఫుల్ నేరో అసలు
ఈ టైంలో మీకు ఎదురు ఇంకో కార్ వస్తే అప్పుడు <laughs> ఒక ఆటోను కారు రావాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఏపుడే. అమ్మ, పక్కన ఆపేసి నేను దిగేస్తా ఇంకా. సార్ నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, మీరే నడపండి నేను.
స్లో చేసుకోండి, ఇక్కడ గుంట ఉంది, గుంట ఇంకా స్లో.
ఉమ్, ఉమ్. ఓకే,
అతనికంటే ఇచ్చేయండి ఖాళీ.
ఇచ్చాను, అతనే వెళ్ళలేదు,
అంటే మీరు స్పేస్ అతను వెళ్ళడానికి బాగున్నప్పుడు ఇవ్వలేదు మీరు ఇందాక, అంతే.
అందుకని వెనకతను నన్ను ఫోటో తీసుకున్నాడు కళ్ళతో.
అది కళ్ళతో తిరిగి మరీ ఫోటో తీసుకున్నాడు. రైట్కి,
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ ఇది, ఉన్నాడు అక్కడే ఉన్నాడు.
ఓకే రైట్కి వెళ్ళండి. ఓకే, మనం ఎనీ టర్నింగ్ 2 అవర్స్ లెఫ్ట్ నుంచి తీసుకోండి.
ఉమ్,
నా చేసిన మిస్టేక్స్ ఇప్పుడు చేయొద్దు టర్నింగ్స్లో.
ఓకే,
హార్న్ ప్లే చేయండి ఇంకా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్, అంతే. చూసారు ఇందాక టర్నింగ్స్కి ఇప్పుడు టర్నింగ్స్కి ఏంటి చెప్పండి?
ఇందాక టర్నింగ్లో యాక్సలరేషన్ వాడాను, ఇప్పుడు రోలింగ్ వాడాను.
స్పీడ్ వెళ్ళారు ఇందాక, ఇప్పుడేమో స్పీడ్ వెళ్ళలేదు, స్మూత్గా చేశారు.
స్పీడ్ అదే యాక్సలరేషన్ వాడాను, స్పీడ్ వెళ్ళలేదు, స్మూత్గానే.
అందుకని మీకు స్టీరింగ్ ఎంత తిప్పాలి, స్ట్రైట్ క్విక్గా స్ట్రైట్ చేయడానికి అవకాశం దొరికింది.
అవును, స్లో మూమెంట్ వల్ల రోలింగ్.
ఎస్, లెఫ్టే తీసుకోండి ఆ సెంటర్లో,
ఓకే, లెఫ్ట్ అంటే అటు మార్కెట్ వైపు తిరగమంటారు.
అంతే.
ఓకే,
మీరు ఇక్కడే రెడీ చేసేయాలి.
కమాన్ దూతాస్.
అంత షార్ప్ లెఫ్ట్ కదా, ఒకవేళ ఎవరిని అడ్డొస్తే, అందుకని మనం స్లో చేసుకోవాలి.
ఉమ్,
స్లో చేసుకుని అవసరం అయితే ఫస్ట్ గేర్కి వచ్చే అంత స్లో చేసుకోవాలి. ఓకే, బాగానే ఉంది, వెళ్ళిపోవచ్చు, సరిపోతుంది.
ఉమ్,
సెకండ్ మ్యాచ్ చేయండి.
ఉమ్.
బైక్ ఉంది, బైక్, ఎస్, మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ రైట్. చూసారా, ఇట్లా క్విక్ మూమెంట్ అవసరం ఉంటుంది ట్రాఫిక్లో.
అవునవును. ఆ,
సడన్గా లెఫ్ట్ జరగాల్సి ఉంటుంది, సడన్గా రైట్ జరగాల్సి ఉంటుంది. Quick moment, 2 Hands ఉంటే క్విక్ మూమెంట్ ఫాస్ట్గా ఈజీగా చేయొచ్చు.
okay. ఉమ్,
ఓకే, ట్రాఫిక్ క్లియర్ అయింది. కొంచెం ముందు ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, ఆ స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత సైడ్ ఆపేయండి.
క్లియర్ అయింది. ఓకే,
స్పేస్ బాగున్న చోటు చూసుకొని ఆపుకోండి, వేరే వాళ్ళకి వెనక వాళ్ళకి అడ్డు లేకుండా.
సరే. ఉమ్, అడ్వెంచర్ లాగా ఉంది నాకు ఇదంతా.
ఎంతసేపు నడిపారనుకుంటున్నారు మీరు ట్రాఫిక్?
I think half an hour.
చూసుకోండి అక్కడ kilometres 12 kilometres near by.
12 kilometre.
Time చూసుకున్నట్టయితే 35, అవునండి ఆటోస్ దాటాక 35 మినిట్స్ నుంచి రికార్డ్ అవుతుంది.
స్పీడ్ బ్రేకర్ ఇంకొంచెం ముందు ఉందా? ఉమ్,
అంటే మనం వచ్చిన 12 కిలోమీటర్లు 35 మినిట్స్ పట్టింది.
ఉమ్, ఉమ్,
అదే రేపు స్పీడ్ క్లాస్లో మనం ఇదే 12 కిలోమీటర్లు మనం పాయింట్కి వెళ్ళడానికి సరిపోతుంది, 18 నిమిషాలు కూడా పట్టదు.
ఉహుం. 12 కిలోమీటర్లకి.
అది ఒక 10-15 నిమిషాలు పట్టిద్దేమో.
ఓకే, ఇంకొంచెం ముందుకు వెళ్ళాక నేను.
ఓకే,
ఓయ్.
ఏమేం చేయాలి సైడ్ ఆగాలంటే? ఇండికేటర్, క్లియరెన్స్, వెరీ గుడ్.
ఇండికేటర్, క్లియరెన్స్ చూసుకున్నా, క్లచ్ హోల్డ్ చేశాను, బ్రేక్ మీద ఆల్రెడీ లెగ్ పెట్టుంచాను.
ఓకే, మెల్లగా స్లో చేసేసుకోండి. వెనకాల దగ్గరలో వెహికల్స్ ఉండకూడదు మనం స్లో చేసేటప్పుడు, అంతే. ఇక్కడ స్లో చేసి ఇక్కడ స్టాప్ చేసుకోండి, వేసేయండి.
హజార్డ్ ఏమంటారా?
ఫస్ట్ చేసేయాల్సింది న్యూట్రల్, అది.
ఎస్.
ఇప్పుడు హజార్డ్. ఓకేనా?
ఓకే.
ఊపిరి పీల్చుకో మహిష్మతి.
మాహిష్మతి ఊపిరి పీల్చుకో, నా కొడుకు వస్తున్నాడు.
ఎలా ఉంది ట్రాఫిక్లో? ట్రాఫిక్లో మీరు ఎలా నడిపారు, ఏం మిస్టేక్స్ చేశారు చెప్పండి.
నేను చేసిన మిస్టేక్ నెంబర్ 1 వచ్చి హారన్లకు ఎక్కువగా టెన్షన్ పడటం, ఫస్ట్ అదే నెంబర్ 1 అది.
ఓకే, అది అది
నెంబర్ 2 వచ్చేసి టర్నింగ్స్ దగ్గర స్లో చేసి రోలింగ్లో ఒక స్మూత్ మూమెంట్ టర్నింగ్ చేయాల్సింది. నేను ఒక 20 స్పీడ్ 15 స్పీడ్లో ఉంటే
అంటే బాగా ఎక్స్పీరియన్స్ డ్రైవర్ లాగా తిప్పారు ఎక్సలేటర్ అట్లా, కానీ తిప్పడం బాగా తిప్పుతున్నారు.
తిప్పేస్తున్నాను అసలు నేను.
స్ట్రైట్ చేసేటప్పుడు మీ కార్ వెళ్ళిపోతూ ఉండడం వల్ల మీరు స్ట్రైట్ చేయడం లేట్ అవుతుంది. అంటే వెళ్ళే స్పీడ్కి మీ తిప్పే స్టీరింగ్కి మ్యాచ్ అవ్వట్ల.
అవును.
అప్పుడు ఏం చేయాలి, మీ స్టీరింగ్ స్పీడ్ అలానే సడన్గా పెంచలేరు కాబట్టి కారు స్పీడ్ని తగ్గించుకోవాలి.
బండి స్లో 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 చేయాలి.
అది మన కాళ్ళ దగ్గర ఉంటుంది. సో కార్ని కొంచెం స్లో చేసేసి మనము స్టీరింగ్ స్పీడ్ని మ్యాచ్ చేయొచ్చు, సెట్ అయిపోతుంది.
బ్యూటీ. ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇంకేమన్నా డౌట్ ఉందా ట్రాఫిక్లో? మీరు ఇంకో మిస్టేక్ ఏంటంటే అదే కొంచెం ఈ రోజు అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తారు, స్పీడ్ యాక్సిలేషన్ ఎక్కువ చేసి కొంచెం స్పీడ్ మీరు కనుక కొంచెం స్లో చేస్తుంటే, ఇప్పుడు మనం నడిపిన 12 కిలోమీటర్లకి 36 మినిట్స్ పట్టింది.
ఆహా. యాక్సలరేషన్ ఏమన్నా ఎక్కువ చేశారు. అవును.
అదే మీరు కొంచెం స్లో వచ్చి ఉంటే ఇంకొక 2-3 మినిట్స్ పట్టేదేమో.
అంతే, అంతకుమించి పెద్ద డిఫరెన్స్ ఉంది ఏం లేదు.
ఆ 2-3 మినిట్స్లో మనకు పోయేది ఏమన్నా ఉంటుందా? ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా వేసుకోండి, 40 మినిట్స్ పట్టింది అనుకోండి. సో మనకి నష్టం ఏం జరుగుతుంది? ఏముండదు.
ఏం లేదు.
సో కొంచెం స్పీడ్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇదే హైవేలో కూడా అప్లికేబుల్ అవుతుంది.
ఓకే.
టైం కాదు మనం చూసుకోవాల్సింది, సేఫ్టీ.
ఓకే.
సేఫ్టీ స్పీడ్ అనేది ఉంటుంది. ఓకేనా? స్లో ఉంటుంది, స్పీడ్ ఉంటుంది, హై స్పీడ్ ఉంటుంది.
ఓకే.
ఓకే, ట్రాఫిక్ క్లాస్ ఇంతటితో ఫినిష్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రాఫిక్లో ముందున్న వెహికల్కి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. అలా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకొని హార్న్ ఎక్కువ ప్లే చేసుకోండి. లెఫ్ట్ సైడ్ జడ్జిమెంట్ని కొంచెం పెంచుకోండి. రైట్ సైడ్ అందరికీ ఈజీగా వస్తుంది. లెఫ్ట్ సైడ్ జడ్జిమెంట్ని కొంచెం మీరు అనుకునే దానికంటే ఒక 1 ఫీట్ పెంచుకుంటే సేఫ్టీ ఉంటుంది.
Left side mirror check
Left side judgement, left mirror check చేసుకుంటూ ఈ లెఫ్ట్ సెంటర్ పాయింట్ నుంచి లెఫ్ట్ కూడా కొంచెం చూసుకుంటూ ఈ లెఫ్ట్ మీద కూడా ఫోకస్ పెంచుకోవాలి.
అవును.
Okay, right.
Okay.